Hi Krishnaveni aunty, నమస్తే ఆంటీ. నేను మీ రివ్యూస్ చూసి మీ నూనె గురించి నేను నూనె ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు చాలా బాగా పనిచేసింది. అస్సలు నాకు ఫ్రంట్ అయితే చాలా వేర్లెస్ అయిపోయింది. నేను చాలా ప్రోడక్ట్స్ వాడాను కానీ నాకు ఏది రిజల్ట్ అనేది కనిపించలేదు. మీ నూనె అయితే నాకు బాగా పనిచేసింది. అసలు నాకు ఫ్రంట్ చాలా హెయిర్ వచ్చింది, బేబీ హెయిర్ కూడా వచ్చింది. నేను మీ నూనె వాడకముందు మీకు ఫోటో షేర్ చేశాను. ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఇది చూస్తే మీకే అర్థమవుతుంది నాకు ఎంత హెయిర్ గ్రోత్ అనేది ఉందనేది. అసలు ఇంత మంచి ప్రోడక్ట్ నాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks aunty. మీ నూనె నాకు బాగా నచ్చింది. మళ్ళీ ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. నాకు మళ్ళీ మీ నూనె కావాలా ఆంటీ? చాలా చాలా thanks aunty. Hi Krishnaveni aunty, నమస్తే ఆంటీ. నేను మీ రివ్యూస్ చూసి మీ నూనె గురించి నేను నూనె ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు చాలా బాగా పనిచేసింది. అస్సలు నాకు ఫ్రంట్ అయితే చాలా వేర్లెస్ అయిపోయింది. నేను చాలా ప్రోడక్ట్స్ వాడాను కానీ నాకు ఏది రిజల్ట్ అనేది కనిపించలేదు. మీ నూనె అయితే నాకు బాగా పనిచేసింది. అసలు నాకు ఫ్రంట్ చాలా హెయిర్ వచ్చింది, బేబీ హెయిర్ కూడా వచ్చింది. నేను మీ నూనె వాడకముందు మీకు ఫోటో షేర్ చేశాను. ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఇది చూస్తే మీకే అర్థమవుతుంది నాకు ఎంత హెయిర్ గ్రోత్ అనేది ఉందనేది. అసలు ఇంత మంచి ప్రోడక్ట్ నాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks aunty. మీ నూనె నాకు బాగా నచ్చింది. మళ్ళీ ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. నాకు మళ్ళీ మీ నూనె కావాలా ఆంటీ? చాలా చాలా thanks aunty.